చెప్పింది మర్చిపోయావుగా, నేను మళ్ళీ ఏం చెప్పేది అంటాడు. నేను మళ్ళీ చెబితే ఉంటుందా నీ దగ్గర? అందుకని అంత భయంగా మళ్ళీ దాన్ని అదే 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 స్మరణ చేసుకొని స్మరణ చేసుకొని జ్ఞాపకం చేసుకొని పోయినాడు మర్చిపోయాను అనుకో, రేయి తెల్లవార్లు నిద్ర రాదు. ఒక్క జాము నిద్రపోయి మళ్ళీ 3 గంటలకు లేచి మళ్ళీ మనసుకు తెచ్చుకుంటే అంత జ్ఞాపకం వస్తుంది. ముందు చెప్పినవి ఇప్పుడు చెప్పినవి మొన్న మొదటి నుంచి చెప్పినవి మొత్తం మళ్ళీ గూడ పెట్టుకొని చదువుకోవాలి. అంత గూడ పెట్టుకొని మళ్ళీ అంతా ఒక రికార్డు చేసుకుంటా. ఆ రికార్డు అంతా నిండిపోద్ది లోపల. అట్లా చెప్పుకున్నదంతా చెప్పిందంతా మర్చిపోకుండా అట్లా కూడపెట్టుకొని జ్ఞాపకం పెట్టుకొని మళ్ళీ ఒప్ప చెప్పేదాన్ని. అప్పుడు అన్నాడు, వెంకట నరసయ్య అని కమ్మోళ్ళైనా ఆరెళ్ళపాడు అయింది. ఆయన నేను 3 సార్లు పోతే ఆయన అక్కడే ఉండేవాడు. అంటే బియ్యం, చింతకాయ పచ్చడి, కందిపప్పు అవి తెచ్చుకుంటాడు. అవి అయిపోయిన దాకా వండుకొని తింటాను, ఆయనకు అంత పెట్టి ఆయన అంత తిని ఉండేవాడు. నెల రోజులు ఉంటాడు. ఈ నెల రోజులకి నేను 3 సార్లు 4 సార్లు పోతా కదా. వెంకట నరసయ్య, నువ్వు ఏడుండగా ఏమో ఎన్నిసార్లు వచ్చింది అన్నాడు. 3 సార్లు వచ్చింది నాయన అన్నాడు. నేను ఎందుకు పరీక్ష పెట్టాను ఈమెకి? ఈమె వయసు చిన్నది, అత్తింటి కోడలు, ప్రపంచంలో ఎవరిని లెక్క చేయకుండా రమ్మన్న టయానికి గురువు ఆజ్ఞ మేరకుండా రమ్మన్న టయానికి వస్తుంది. ఈమె సర్వసంగ పరీక్షగాని అప్పుడు పెట్టాడు. ఎవరి మాట ఎవరు ఏమనుకుంటారో నాకు అవసరం లేదనుకున్నాడు. అందుకని ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా ఏమే నాకు బిడ్డ, శిష్యురాలు. కానీ నా సర్వస్వం నేను తెలుసుకున్న బోధ మొత్తం ఏమికి దారపోస్తానని నన్ను తల మీద చేయి పెట్టి ప్రమాణం చేశాడు. ఆ తర్వాత వచ్చాడు అనుభవానంద స్వామి సంవత్సరానికి. వచ్చిన తర్వాత అంటే ముందు వచ్చిపోయాడంట. వచ్చిపోతే ఆయన నాయన లేడు ఆశ్రమంలో, పొదిలకు పోయి ఉన్నాడు. ఈయన చూసి రాకపోయాలకి వాళ్ళ శిష్యులు, నాయన శిష్యులు అక్కడ ఉన్నారు, అంత రెడ్డి గారు వాళ్ళు. ఇక్కడ నాయన శిష్యులు ఎవరన్నా ఉన్నారంటే ఎవరు చూపించారంటే వీళ్ళంతా నాసర్ రెడ్డి, వెంకటరెడ్డి, ఇది సుబ్బారెడ్డి, నాగిరెడ్డి వీళ్ళంతా నాయన గారి శిష్యులేను అని చెప్తే పోయి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. మీదే ఊరు అని అడిగితే మాది వరిగొండ, నెల్లూరు దగ్గర అన్నాడు. నీ పేరేం పేరు అంటే నా పేరు కృష్ణారెడ్డి అయితే కృష్ణదాసు అని పిలుచుకుంటారు అని. మరి తిరుగుతున్నావుగా, మరి అన్నం ఎట్లా చేస్తావు, ఏ ఊర్లో మరి తిరుగుతున్నావు అంటే ఇది టిఫిని ఆకలైనప్పుడు ఏదైనా నీళ్ళ కాడ పోయి తెచ్చుకొని తింటాను అన్నాడంట. ఏ రెడ్డి పుట్టుకు పుట్టి నీకు అడుక్కొని తినడానికి నాముషి లేదా అన్నారంట. ఈయన మొఖం ఎంతటి పెట్టుకొని ఇంక మయ్యగారు రాకముందే ఈయన వెళ్ళిపోయాడు.
ఆశ్రమానికి రాకముందే మళ్ళీ ఆశ్రమం కాడ చూసి ఇంకేం రాలేదులే ఎప్పుడు వస్తాడని నేను వెళ్ళిపోయాడు. వీళ్ళు నన్ను అవమానపరిచారండి. ఇంకా ఆరెళ్ళపాడు పోతాడని ఆరెళ్ళపాటులో ఆయన దగ్గర పాటలు వింటా అన్నం పెడతారు. అంటే శిష్యులుగా లేరు.
అవును.
ఈయన కందార్థాలు ఈ తత్వాలు చదువుతుంటే బాగా గొంతు ఘంటసాల గొంతులాగా ఉండేది. ఆయన గొంతు మేము విన్నా వినలేదు. మీరు వచ్చేళ్ళకి ఆయన గొంతు తగ్గిపోయింది.
అవును. అవును.
మొట్టమొదట్లో రెండో ఘంటసాల అంత బాగుండేది గొంతు. ఇంకా వీళ్ళు చెప్పారంట దాని శిష్యురాలు ఎల్లమ్మని. ఆమె చెప్పింది, ఆయన కృష్ణాదాస్ అంట, వరిగొండ అంట, ఆయన మీకోసం వచ్చాడు. నాసరెడ్డి అన్న వెంకరెడ్డి అన్న రెడ్డి పూట పుట్టి అడుక్కొని తినటానికి నీకు అభిమానం లేదా అని అన్నారు. ఆయన వెళ్ళిపోయాడు. ఊరి ఊరి ఎంత పని చేశారు వీళ్ళు, వాడు ఎంత శ్రమపడి వచ్చాడు పాపం బిడ్డ అని నేను కాళ్ళు మొంగ కడుక్కొని బావి కాడ నీళ్ళు తోలుకొని తలుపు కూడా తీయకుండా ఆ మంచినీళ్ళు బావిలో నీళ్లు తాగి ఎమ్మటే మాలపల్లి కాడికి వేళకి ఆరేళ్ళపాడు పోయి బస్సు పోతుంది, దొనకొండ పోద్ది వాళ్ళ ఊర్లో గుండా.
హ్మ్.
ఆ బస్సు ఎక్కి నాగరాజ చింతల కాడికి పోయి ఆగినప్పుడు అబ్బాయి కృష్ణదాసు వచ్చాడా ఇక్కడ ఉన్నాడంటే నాయన నడుచుకుంటూ ఆరేళ్ళపాడు పోయాడు అన్నారంట. వాళ్ళందరికీ నోటి అయిపోయాడు ఆయన పాటలు పాడటం వీళ్ళందరూ వినటం.
హ్మ్.
ఇంకా ఇప్పుడు సరే అని చెప్పి మళ్ళీ అంటే నా ఆరేళ్ళపాటిలో ఉన్నాడుగా వెంకట నరసయ్య అని ఆయన తాతయ్య శిష్యుడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన వాళ్ళ ఇంటికాడ కూర్చొని పాటలు పాడుతుంటాడు. ఆయన పోయాడు. పోగానే ఆ వెంకట నరసయ్య గబగబా నీళ్ళు తెచ్చి కాళ్ళు కడిగి మంచం వాల్చి కూర్చోబెట్టి నమస్కారాలు చేసుకునే వాళ్ళకి ఆహా అయ్యనేనా గురువు గారని అప్పుడు అనుభవానంద స్వామి అర్థం చేసుకొని ఈయన సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. అబ్బాయి మరి దేశమంతా తిరుగుతున్నావు, మరి ఎరుక ఎలా విడిపోతుంది నాయనా అన్నాడంట. ఆ నేతి నేతి మహావాక్యం చేత విడిపోతుంది కదా నాయనా అన్నాడంట. ఊరే అట్టయితే నెయ్యి తిన్న వాళ్ళందరికీ ఎరుక విడిపోద్దిగా అని ఇంకా మళ్ళీ పోయిన బస్సు దొనకొండ పోయిన బస్సు తిరిగి వస్తుంటే ఇంకా వచ్చేసాడు ఈయన. ఇది ఏదో పెద్దగా తెలుసుకొని ఉంటాడు, దీని ఈ సంగతి ఏం తెలుసుకున్నాడు తెలియదు, నేతి నేతి వాక్యం చేత ఎగిపోతుంది అన్నాడే అనుకొని ఈ పసిబిడ్డ ఏం తెలియదులేమని వచ్చేసి ఈయన మళ్ళా నడుచుకుంటా నడుచుకుంటా శ్రీశైలం పోయి శ్రీశైలం నుంచి మళ్ళీ నడుచుకుంటానే అక్కడ బళ్ళుంటే అటు వెళ్ళిపోయాడు శ్రీకాకుళం. విశాఖపట్నంలో ఎల్లమ్మ తోట అని ఉందంట ఆశ్రమం. ఆ ఆశ్రమానికి వెళ్ళాడంట. ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ గురువుగారు అడిగాడంట, నాయన ఈ చిన్న వయసులో మరి ఎంత పర్యటన చేస్తున్నావు, నేరుగా విడిపోయే మార్గం తెలుసుకున్నావా? ఆయన దగ్గర ఈ మాట అన్నాడంట, నేతి నేతి మహావాక్యం చేత విడిపోతుంది కదా నాయన. నాయన వాక్యముల చేతనే ఎరుక విడిపోతే ఇంకా గురువులు ఎందుకు? తెలిసిన మహాత్ములు పాదాలు పట్టుకొని ఆ మార్గాన్ని తెలుసుకోవాలి అన్నాడంట. ఒరే బాబు, నన్ను ముందు చిదంబర రాజయ్య పొదిలాయన అడిగాడు, ఇక్కడ ఈయన అడిగాడు, ఇద్దరికి ఇదే మాట చెప్పాను, ఇద్దరు ఇదే మాట చెప్పారు.
ఎక్కిద్ది.
కానీ మళ్ళా నేను ఈ విశాఖపట్నం రావాలంటే నేను నెల్లూరు నుంచి చాలా ప్రయాణం చేయాలి. నెల్లూరు నుంచి పొదిలి దగ్గర కదా, ఒంగోలు వస్తే ఒంగోలు నుంచి నడుచుకుంటూ పోయినా నేను పొదిలకు పోతాను, కూర్చో తిన్నాంలే అని చెప్పి ఇంకా తిరిగి మళ్ళా ఇక్కడికి వచ్చాడు మా గురువుగారి దగ్గరికి. రాగానే వచ్చిన పాదాలు పట్టుకొని నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేసి కూర్చొని, నాయన మీరు అడిగిన ప్రశ్నే విశాఖపట్నం గురువుగారు ఎల్లమ్మ తోట అని ఉంది ఆశ్రమం, అక్కడ ఇదే ప్రశ్న ఆయన అడిగాడు, మీకు చెప్పిన మాటే చెప్పాను, నేతి నేతి మహావాక్యం చేత విడిపోతుంది అని. నాయన తెలిసిన గురువుల దగ్గర తెలుసుకో అని చెప్పన్నాడు.
హ్మ్.
ఆయన్ని అడగటానికి ఇంకా నాకు రాలేదు, మీరు చెప్పండి నాయన అని. మీరే నాకు దృష్టిలో నిలబడ్డారు, ఇది మీ ద్వారాగానే నేను, మీరే నన్ను బాగు చేయాలని చెప్పి కాళ్ళ మీద పడ్డాడు.
తెలుసుకోవాలా? హ్మ్.
అప్పుడు ఆయన ఏం చేశాడు మా గురువు గారు, సరేనయ్యా అమ్మాయి ఉంది, ఒక వారం రోజుల్లో అమ్మాయి వస్తుంది, అమ్మాయిని అడిగి చెప్తాలే అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఒక రోజు ఉండి. నేను మళ్ళీ వారం రోజులకి వచ్చిన తర్వాత అమ్మాయి కృష్ణదాస్ అంట ఇట్లా సంగతి నువ్వు వచ్చిపోయిన అబ్బాయి ఇప్పుడు వచ్చాడు, సంవత్సరానికి వచ్చాడు అన్నమాట. మరి చెప్పమంటావా అన్నాడు, వద్దంటావా అంటే ముందు నా విద్య ఏమికే దారపోస్తానని ప్రమాణం చేశాడు కదా, అందుకు నేను ఏమంటాను నేనే, అమ్మాయి మరి చెప్పమంటావా వద్దంటావా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అమ్మాయిని అడిగి చెబుతాను అన్నాడు. నువ్వన్నీ అనలే, అమ్మాయిని అడిగి చెబుతానన్నా నువ్వేమంటావు అన్నాడు. నాయన నేను మీ పాదదాసిని, మీ పాదాలకు సేవ చేసుకొని వచ్చిన దాన్నే కానీ మిమ్మల్ని ఆజ్ఞాపించటానికి రాలేదు. చెప్పమంటానికి నేనెవరిని, వద్దంటానికి నేనెవరిని? మీరు కరుణామూర్తులు, దయామూర్తులు, దయగలిగిన మహాత్ములు. ఎవరిపైన దయగలిగి ఎవరిని బాగు చేయాలనుకుంటారో వాళ్ళకి చెప్పి వాళ్ళని బాగు చేయండి నాయన అని అన్న. కళ్ళమ్మట ఆనంద బాష్పాలు రాలిపోయి.
హ్మ్.
ఎంత లోతుగా ఆడ చెప్పుద్ది అనుకోలేదు. నాకే చెబుతా ఉన్నారు కదా నాయన, మళ్ళీ ఆయనకెట చెబుతారని అంటాను అనుకున్నాడు. అట్లా ఇద్దరినీ సమానంగా పెట్టి చెప్పుకుంటూ వచ్చాడు. సరిపోతున్నారు.